Subject of course was, were and తర్వాత సీన్. సీన్ అంటే కనిపించడం. ఓకే, తర్వాత డూయింగ్ సంథింగ్, వర్బ్ అనేది ఐఎన్జి ఫామ్ తో వస్తుంది. ఎగ్జాంపుల్స్ అన్ని డిస్కస్ చేస్తే మనకు క్లారిటీ వస్తుంది, right? So let's look at the examples. ఇక్కడ ఒక పెళ్లి వీడియోలో పెళ్లి కూతురు డ్యాన్స్ చేస్తూ కనిపించింది, ఆ వీడియో వైరల్ అయింది. ఈ విషయాన్ని రిపోర్టర్ మనకు చెప్తున్నాడు. ఎట్లా? ఇక్కడ in the video that has gone viral on social media, ఇదంతా ఒకటే సెంటెన్స్, ప్లేస్ లేక ఇట్లా రాసిన, రైట్? ఇన్ the video అంటే ఆ వీడియోలో, that has gone viral on social media, ఇది ప్రెసెంట్ పర్ఫెక్ట్ టెన్స్ లో ఉంది. సోషల్ మీడియాలో వైరల్ అయిన ఒక వీడియోలో ఏంటి? బ్రైడ్ వాజ్ సీన్, పెళ్లి కూతురు కనిపించింది. ఏం చేస్తూ కనిపించింది? Dancing, dancing in her marriage లేదా wedding baraat in front of you know the groom. పెళ్లి కొడుకు ముందు బరాత్ లో డాన్స్ చేస్తూ కనిపించింది ఆ వీడియోలో. ఇదంతా కలిపి మనం చెప్తూ ఉన్నాం అనమాట. న్యూస్ రిపోర్టర్ రిపోర్ట్ చేసేటప్పుడు ఇలాగే చెప్తారు. In the video that has gone viral on social media, the bride was seen, ఆ పెళ్లి కూతురు కనిపించింది. ఏం చేస్తూ కనిపించింది? డాన్సింగ్, డాన్స్ చేస్తూ కనిపించింది. ఇన్ హర్ వెడ్డింగ్ వీడియో, తన పెళ్లి వీడియోలో డాన్స్ చేస్తూ కనిపించింది అని చెప్పడం, రైట్? లేదా తన పెళ్లిలో, in her wedding, in her wedding baraat, whatever, ఈ విధంగా చెప్తాం. సో ఇక్కడ బ్రైడ్ వాజ్ సీన్, ఆ పెళ్లి కూతురు కనిపించింది. ఏం చేస్తూ? డాన్స్ చేస్తూ కనిపించింది. అప్పుడు బ్రైడ్ అంటే సింగులర్ కదా, ఒకే పర్సన్ కాబట్టి సింగులర్ కాబట్టి నేను వాజ్ ఉపయోగిస్తున్నా, right? Bride was seen dancing in her wedding, పెళ్లిలో డాన్స్ చేస్తూ కనిపించింది. ఓకే, ఈ విధంగా. సెకండ్ వన్ వచ్చేసి the police were seen beating the farmers. Recent గా ఢిల్లీలో ఒక వీడియో వైరల్ అయిపోయింది. ఆ వీడియోలో పోలీసులు ఫార్మర్స్ ని దారుణంగా కొడుతూ కొడుతున్నట్టుగా కనిపించింది. సో అదేంటి, ఏ విధంగా చెప్తాము? In the video that has gone viral on social media, the police were seen beating the farmers mercilessly in Delhi. Okay, దయా దాక్షిణ్యాలు లేకుండా మెర్సీలెస్ గా కొడుతున్న వీడియో ఒకటి కనిపించింది, వైరల్ అయింది సోషల్ మీడియాలో. అందులో పోలీసులు ఏం చేస్తూ కనిపించారు? The police, police అంటే ప్లూరల్, మోర్ దాన్ వన్ కాబట్టి నేను వర్ ఉపయోగించడం జరిగింది. వాజ్ కూడా ఉపయోగించవచ్చు. Of course it doesn't make any big difference, right? The police were seen, పోలీసులు కనిపించారు. ఏం చేస్తూ? బీటింగ్ the farmers, రైతులని కొడుతూ కనిపించారు. ఓకే, ఇదొకటి. In the same video the farmers were seen bleeding. Bleeding అంటే రక్తాలు కారుతున్నాయి వాళ్ళందరికీ కూడా, రైతులంతా రక్తాలు కారుతూ కనిపించారు ఆ వీడియోలో, in the same video, right? ఇప్పుడు ఇది ఒక ఎంత పెద్ద సెంటెన్స్ అవుతుందంటే, <coughs> well, in the in the video that has gone viral on social media, the police were the police were seen beating the farmers brutally, and in the same video the farmers were seen bleeding. అంటే ఆ వీడియోలో పోలీసులు రైతుల్ని కొడుతూ కనిపించారు కిరాతకంగా, అదే వీడియోలో రైతులు రక్తాలు కారుతూ కనిపించారు అని చెప్పడం అన్నమాట. ఇంతగా మాట్లాడొచ్చు మనం, చాలా సింపుల్ అన్నమాట ఇంగ్లీష్ మాట్లాడడం అనేది, right? Let's go let's go for the next one. ఇక్కడ అతను స్లోగన్స్ అరుస్తూ కనిపించాడు. స్లోగన్స్ ని అరుస్తున్నాడు, నినాదాలు ఉంటాయి కదా, ఆ స్లోగన్స్ ని అరుస్తూ కనిపించాడు అని చెప్పడానికి అతను కనిపించాడు. ఏమని? He was seen. అతను సింగులర్ కాబట్టి హీ. ఇక్కడ ఫార్మర్స్ ప్లూరల్ కాబట్టి, ఒకటి కంటే ఎక్కువ కాబట్టి వర్ ఉపయోగించారు. ఇక్కడ అతను కనిపించిండు అంటే he was seen ఏమని? షౌటింగ్ the slogans, నినాదాలు అరుస్తూ కనిపించాడు అని చెప్పడం ఆ వీడియోలో ఏదైతే వైరల్ అయిందో. ఇక్కడ well the politician was seen giving the hate speech. Hate speech ఇస్తూ కనిపించాడు, విద్వేషాలు రెచ్చగొడుతూ కనిపించాడు ఆ రాజకీయ నాయకుడు. In a meeting, well in a video that has gone viral on social media, the politician was seen giving a hate speech in the meeting. అంటే ఆ మీటింగ్ లో, జరిగినటువంటి మీటింగ్ లో, లార్జ్ క్రౌడెడ్ మీటింగ్ లో, చాలా ఎక్కువ మంది జనాలు వచ్చిన మీటింగ్, లార్జ్ క్రౌడెడ్ అన్నమాట. ఆ మీటింగ్ లో the politician was seen, ఇక్కడ పాలిటీషియన్ అంటే singular, was seen giving the hate speech అంటే విద్వేషాలు రెచ్చగొట్టే స్పీచ్ ఇస్తూ కనిపించాడు అని చెప్తుంటాం. ఓకే, నెక్స్ట్ మనం చూస్తే కనుక పుట్టినరోజు నాడు ప్రభాస్ ఒక మొక్క నాటుతూ కనిపించాడు. ఆ వీడియో ఏదైతే వైరల్ అయిందో, the video that has gone viral on Instagram, Instagram లో వైరల్ అయిన ఒక వీడియోలో Prabhas was seen, the darling Prabhas was seen sapling a plant on on his birthday, on the occasion of his birthday. అతని బర్త్డే రోజున ఒక తన గార్డెన్ లో, in his garden he was seen sapling a plant. Sapling అంటే నాటడం, సాప్లింగ్ అంటే నాటడం, సాప్లింగ్ ఏ ప్లాంట్ అంటే మొక్క నాటడం. ప్రభాస్ మొక్క నాటుతూ కనిపించాడు అని చెప్పడం. ఓకే, ఈ విధంగా. అలాగే the minister was seen sleeping in the assembly. Of course we have seen a couple of videos that you know that have gone viral, right? In particular videos we have seen so many politicians sleeping in assembly or sleeping in parliament, right? ఇప్పుడు ఏం చెప్తున్నాము? In that video that has gone viral on social media, the minister was seen, minister అంటే సింగులర్ కాబట్టి the minister was seen sleeping in the assembly, అసెంబ్లీలో నిద్రపోతూ కనిపించాడు అని చెప్పడం. ఓకే, అలాగే let's go for the last last example. ఇక్కడ ఏంటి అంటే she was seen cutting her wrist. ఆమె తన రిస్ట్ ని కట్ చేసుకుంటూ కనిపించింది in a video on Facebook. ఒక ఫేస్బుక్ లో వైరల్ అయిన ఒక వీడియోలో, in a video that has gone viral on Facebook, a girl was seen cutting her wrist, తన రిస్ట్ ని కట్ చేసుకుంటూ కనిపించింది అని చెప్పడం. This is what for today, right?